నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెంలోని లైన్ కంటి హాస్పిటల్లో ఉచిత కంటి ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా శుక్రవారం ఆపరేషన్ చేయించుకుని శనివారం డిశ్చార్జ్ అవుతున్న వారికి లయన్స్ క్లబ్ కంటి hospital chairman Mukkapati Venkateswararao, treasurer doctor Jadi రాజులు ఉచితంగా కంటి అద్దాలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతలు అందిస్తున్న సహకారంతోనే పేదలకు ఉచిత కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా ఇప్పటికీ నాలుగు వేల ఆరు వందల ఉచిత కంటి ఆపరేషన్లు, మరో డెబ్బై ఐదు వేల మందికి ఉచిత కంటి చెకప్లు విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఎంపీ రఘువీర్ రెడ్డి నిధులతో ముప్పై ఎనిమిది లక్షలతో ఆపరేటింగ్ మైక్రోస్కోపిక్ వంటి ఆధునిక పరికరాలు సమకూర్చుకుని సోమవారం నాడు ప్రారంభోత్సవ కార్యక్రమం ఉందని తెలిపారు. వారంలో ప్రతి మంగళవారం, శుక్రవారం ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇంకో నలభై లక్షల రూపాయల విలువైన పేకో మిషన్ వంటి ఆధునిక పరికరాలు అందిస్తే రెగ్యులర్ గా ఉచిత కంటి ఆపరేషన్లు జరిపే అవకాశం ఉందన్నారు. ప్రతి నెల ఉద్యోగుల జీతభత్యాలు, మెడిసిన్, ఆపరేషన్ ఖర్చులు, హాస్పిటల్ నిర్వహణకు సంబంధించి సుమారు మూడు లక్షల రూపాయల ఖర్చు వస్తుందని దాతలు, పట్టణ ప్రముఖులు పెద్ద మనసు చేసుకుని పేదవారి నేత్రాలయంకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
టీకేవి రంగాచార్యులు రంగనాయకమ్మ లైన్ ఐ హాస్పిటల్, ఇది పేదవారి దేవాలయం. దాతల సహాయ సహకారాలతో జరిగిన హాస్పిటల్. ఏ ఒక్కరి సొంతం కాదు, కొంత రాజకీయ నాయకులు గవర్నమెంట్ నిధుల నుంచి ఇచ్చిన ఫండు. మా లైన్ మిత్రులు ఎవరి శక్తి కొద్ది వాళ్ళు లక్ష ఇచ్చిన వాళ్ళు ఉండరు, ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉండరు. దాతల సాయంతోనే జరిగింది. ఇప్పుడు కూడా ప్రతిరోజు దాతల సాయంతోనే జరుగుతుంది. ఏదో ఒక దాత వారి శక్తి కొద్దికి ఇస్తున్నాడు. నెలకు వచ్చేటప్పుడు సుమారు ఒక రెండున్నర లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. జీతాలు కానీ, లెన్స్ కానీ, మరి డాక్టర్స్కి ఇచ్చే ఫీజు కానీ జరుగుతుంది. ఎవరు దీంట్లో ఆశించకుండా మా సొంత పనులతో డాక్టర్ గారు, డాక్టర్ రాజు గారు ప్రతిరోజు కూడా మంగళవారం ఉదయం పొద్దున్నే వచ్చి పది గంటల వరకు అందరినీ చెకప్ చేసి, బుధవారం పొద్దున్నే వచ్చి మళ్ళీ అందరినీ డ్రెస్సింగ్ చేసి, అట్నే శుక్రవారం శనివారం కూడా వర్క్ చేస్తాను. ఒకప్పుడు ఒక మంగళవారమే, ఇప్పుడు అట్ట కాదు, శుక్రవారం కూడా చేస్తాను. వారానికి రెండు రోజులు పెడతాను. రేపు సోమవారం నాడు పదకొండు గంటలకి మన ఎంపీ గారు రఘువీరారెడ్డి గారు సుమారు ఒక ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చేసే మిషన్ కూడా మనకి ఆయన నిధులతో ఇచ్చాడు. అది కూడా సోమవారం ఓపెనింగ్ అవుతుంది. అది ఓపెన్ అయిన తర్వాత నెలకి నెలకి నాలుగు సార్లు కాదు పది సార్లు కూడా చేయగలుగుతాం. చాలా కాస్ట్లీ మిషన్ ఇప్పించాడు. వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇక్కడికి వచ్చే ప్రతి వాళ్ళు కూడా ఇది మనది, మీరు మేము చేయటం ఒక టెన్ పర్సెంట్, మీరు కాపాడుకోవటం నైంటీ పర్సెంట్.
ఏదైతే డాక్టర్స్ చెబుతున్నారో దాన్ని పాటించాలని, పాటించుతారని, మీరు ఎంత మంచిగా ఉంటే మా అందరికి కూడా అంత సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు సుమారు ఒక నాలుగు వేల ఆరు వందల మంది చేసిన ఎలాంటి ఒక్కరు కూడా కాంప్లికేట్ లేకుండా భగవంతుడి దయ వల్ల అందరికి బాగుందని సుమారు ఒక డెబ్బై ఐదు వేల మంది చెకప్లు చేశాము. అది కూడా ఏ ఒక్కరికి కూడా మా ఆశించకుండా చేశాము ఇప్పుడు వరకు. ఇంకా జరగబోయే రోజుల్లో ఏం జరుగుద్దో. సార్, రెండోది ఫ్రీ లెన్స్ వేస్తాం. ఫ్రీ లెన్స్ అనే కాకుండా కాస్ట్లీ లెన్స్ సుమారు ఐదు వేల లెన్స్ బయట పాతిక నుంచి ముప్పై వేలు అయ్యేది ఐదు లక్షలకి, పన్నెండు వేల లెన్స్ నలభై నుంచి యాభై వేలు అయ్యే లెన్స్ మేమేమి ఆశించకుండా మాకు కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఏ రేటుకి ఇస్తారో డబ్బులు కూడా మేము కట్టాం, మీరు ఇచ్చినాకనే కడతాం. మాకు మద్రాస్ నుంచి డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు ఇక్కడ పంపిస్తారు. మీరు ఎవరైతే మంచి లెన్స్ కావాలంటారో సుమారు డెబ్బై ఎనభై వేల లెన్స్ కూడా ఉంది, లక్ష రూపాయల లెన్స్ కూడా నలభై వేలకే మన దగ్గర వస్తుంది. అలాంటి లెన్స్ కూడా తెప్పిస్తున్నాం. వాళ్ళకి మేము లెటర్ ఇచ్చి మాకు వాళ్ళు పంపిస్తున్నారు. మీరు తీసుకు మీకు వేసిన తర్వాతనే వాళ్ళకి అమౌంట్ ఇస్తున్నాం. ఆ అమౌంట్ పెట్టేంత శక్తి కూడా మా హాస్పిటల్కి కూడా లేదని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. దీన్ని గమనించి ఎవరి శక్తికి ఎవరన్నా కంట్రిబ్యూషన్ ఇచ్చేవాళ్ళు ఈ పేదవాళ్ళ దేవాలయానికి ఇస్తారని, ఇవ్వబోతారని కూడా సభాముఖంగా తెలియ.
నమస్కారము. రేపు ఎల్లుండి సోమవారము పదకొండు గంటలకు గౌరవ నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి గారిచే ఆయన నిధుల నుంచి ఇవ్వబడినటువంటి ముప్పై ఎనిమిది లక్షల ఆపరేటింగ్ మైక్రోస్కోప్ ప్రారంభోత్సవం కాబోతుంది. ఈ సందర్భంగా ఈ భూమిని ఇచ్చినటువంటి రంగాచార్యులు రంగనాయక గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా చాలా కష్టపడి ఈ హాస్పిటల్ను నిలిపించడానికి ప్రయత్నం చేసిన ములుంబై రామాంజాచారి కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈ హాస్పిటల్ను దాతలు దాదాపు ఒక యాభై మంది మా చైర్మన్ గారు చెప్పినట్టు లక్ష నుంచి పదిహేను లక్షల దాకా ఇచ్చినారు. రాజకీయ నాయకులు కావచ్చు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాళ్ళకు కూడా మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ నేత్రాలయాన్ని గౌరవంగా ఉంచడానికి మిర్యాలగూడలో ఉన్నటువంటి సామాజిక స్పృహ గల వాళ్ళు దాతలుగా ఇచ్చినట్టు ఏదుంటే ఇంకా ఇంకొక నలభై లక్షలు వచ్చినట్టు ఏదుంటే ఫేకో మిషన్ను తీసుకొచ్చి అత్యాధునిక వైద్య సదుపాయాలు మనకు హైదరాబాదు కార్పొరేట్ హాస్పిటళ్ళల్లో జరిగే ఆపరేషన్లు కూడా మనం ఇక్కడ తక్కువ ధరతో మన బీద ప్రజలకు చేయించవచ్చుననే ఆశయంతో ఈ కార్యక్రమంలో ముక్కపాటి గారు, రవీంద్రారెడ్డి గారు, చాలామంది ఇతర రమేష్ గారు, కొందరు ముఖ్యమైన సీనియర్ నాయకులందరూ కూడా దీన్ని నడపడంలో సహకరించినందుకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాలుగు క్లబ్బుల లయన్ మిత్రులందరికీ కూడా దీనికి ఇతోధికంగా సహకరించినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, రేపటి సోమవారం జరిగే కార్యక్రమానికి ఈ వేదిక ద్వారా ముఖ్యంగా మా దగ్గర ఉన్నటువంటి భాస్కర, తరుణ, దివ్యాంగ, మహిళ ఈ నాలుగు క్లబ్బుల యొక్క సభ్యులందరూ కూడా ఖచ్చితంగా హాజరై రేపు పదకొండు గంటలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ.